హాయ్ అండి. మొక్క బుట్టలు విరివిగా దొరికే సీజన్ అయితే వచ్చేసింది. అదేనండి, కొన్ని ప్రాంతాల్లో మొక్క బుట్ట అంటారు, కొన్ని ప్రాంతాల్లో మొక్కజొన్న కండి అంటారు. మొక్కజొన్న కండితోటి ఉడకబెట్టుకొని తింటారు, గారెలు వేసుకొని తింటారు, ఇలా రకరకాలుగా వెరైటీగా చేసుకుంటూ తింటాం కదా. కానీ అది ఒలవాలంటే మాత్రం పెద్ద టాస్క్. నాకైతే చాలా విసుగండి. తినడం మాత్రం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, కానీ ఇది ఒలుచుకోవాలంటే కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఒక చిన్న ఐడియా వచ్చింది, అది మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మీకు కూడా ఈ ఐడియా నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీచ్ అంతా ఒలిచేసిన తర్వాత ఇలా చాకుతోటి ఏదైనా గుండ్రాయితో నెమ్మదిగా కొట్టామంటే ఇలా మధ్యకి విరుగుతుందండి. లేదా కత్తిపీటతోటైనా సగంగా మధ్యకి కట్ చేసేస్తే ఒలవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా త్వరగా పని అయిపోతుంది. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే చక్కగా ఫాస్ట్గా గింజలన్నీ ఒలిచేస్తున్నాను. ఇప్పుడు దీన్ని సలాడ్లైనా చేయొచ్చు, గారెలైనా చేయొచ్చు, ఉడకబెట్టుకొనైనా తినొచ్చు. బాగుంది కదా. Thank you, bye bye.